అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
Annamayya జిల్లా టి సుండుపల్లిలో పదవీ విరమణ పొందిన మేకల రామచంద్ర తన ఉపాధ్యాయ వృత్తిని దైవంగా భావించి పిల్లలకు సేవలందించిన రామచంద్రాన్ని కొనియాడిన తోటి ఉపాధ్యాయ బృందం.
పాలకొండమ్మ మేడం గారికి, అలాగే సునీల్ సార్ గారికి, సుమలత మేడం గారికి, నా ప్రియమైన మిత్రుడు, ఎందుకంటే జిల్లా ఎస్యు నాయకులు, అలాగే ఇంకొక మిత్రుడు రవీంద్రారెడ్డి. ఈ మండలంలో నాకు ఏకైక ఆప్తులు, చెప్పకూడదు కానీ గతమవద్దు, ప్రస్తుతానికి మాత్రం రవీంద్రారెడ్డి నాకు మంచి మిత్రుడు. మరి ఈ యొక్క సందర్భంగా చాలామంది నన్ను గురించి చాలా గొప్పగా చెప్పారు. అందులో ఏం లేదు, ఎందుకంటే నా వృత్తిని దైవంగా భావిస్తాను నేను ఎప్పుడు కూడా. నా వృత్తి దైవం. నా కుటుంబం కన్నా, నా పిల్లల కన్నా ఫస్ట్ నేను నా పాఠశాలకు, నా విధి నిర్వహణకే అంకితం చేస్తాను. ఫస్ట్ ప్రయారిటీ నా ఉద్యోగం. అందువల్లనే నేను ఎక్కువ సిన్సియర్గా మొదటి నుంచి కూడా నేను పెద్దలతో బాగా తిరిగినాను. నైతిక విలువలు కలిగిన వాళ్లతో, ధర్మనీతి కలిగిన వాళ్లతో మొదటి నుంచి పిల్లప్పటి నుంచి కూడా, చిన్న వయసు నుంచి కూడా బాగా తిరిగాను. కాబట్టి సో ఆ ధర్మనీతి, విశ్వసనీయత, క్రమశిక్షణ ఇవన్నీ కూడా నాకు బాగా చిన్నప్పటి నుంచి అలవాడినాయి. అందువల్లనే నేను వృత్తిని అంత దైవంగా భావించాను. అందువల్లనే ఈ పదవీ విరమణ కార్యక్రమాన్ని నేను మనస్ఫూర్తిగా ఏమి చేయలే. ఎందుకంటే ఆ విధంగా నేను ఏదైనా చేసినట్టయితే కనుక సిచ్యువేషన్ ఇంకో విధంగా ఉండేది. చాలా మంది రావాలా, కానీ ఎవరిని పిలవలేదు. నేను అందరూ చాలా బాధపడుతున్నారు, రామచంద్ర ఏం పిలిచలేదు, ఏం పిలవలేదు. వాళ్ళందరికీ కూడా నేను ఈ సందర్భంగా సారీ చెప్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా పదవి విరమణ అనేది కంపల్సరీ జీవితంలో ఎప్పుడోసారి జాయిన్ అయిన వెంటనే తెలిసిపోతుంది. సిక్స్టీ టూ ఇయర్స్ ఖచ్చితంగా రిటైర్డ్ కావాలా. మరి రాజకీయ నాయకుల పుణ్యం అంటూ ఒక రెండు సంవత్సరాలు, ఒక రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు పెంచినారు. అది కూడా ఒక రకంగా మాపోటి సామాన్య కుటుంబాలకు చాలా మేలయ్యిందని నేను గర్వంగా చెప్తాను. మరి కాబట్టి నేను ఈ నాలుగు సంవత్సరాలు బాగా చేయగలిగాను. మరి నా పట్ల ఇంత కృతజ్ఞత చూపించి, ఇంత మమకారము చూపించినటువంటి నా యొక్క బంధుమిత్రులకు, నా స్నేహితులకు, మా ఉపాధ్యాయులకు, మా ప్రధానోపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you, thank you for giving this good opportunity. Thank you sir.
ఆల్ the staff members, మన స్కూల్ స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా దయచేసి ఇక్కడికి వచ్చేస్తే.